కాశ్మీర్ అందాలను చూసేందుకు వెళ్లిన పర్యాటకులను ఉగ్రముఖలు పొట్టన పెట్టుకున్నాయి. అనంతనాగ్ జిల్లా pahalgam పరిధిలోని బాయిసరన్ వ్యాలీలో అమాయక టూరిస్టులను ఉగ్రదాడులు అతి కిరాతకంగా హతమార్చారు. ఈ కాల్పుల వివాద రాష్ట్రాలకు చెందిన ఇరవై ఐదు మంది చనిపోయారు. ఇలా తుపాకీ తూటలకు బలైన వారిలో ఆంధ్రప్రదేశ్కు చెందిన వారు కూడా ఇద్దరున్నారు. నెల్లూరు జిల్లా కావలికి చెందిన మధుసూదన్ రావు, విశాఖవాసి చంద్రమౌళి pahalgam ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయారు. కుటుంబ సభ్యులను కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న కుటుంబాలను ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పరామర్శించారు. ఇద్దరి మృతదేహాలకు నివాళులర్పించిన ఆయన కుటుంబ సభ్యులను ఓదార్చారు. ముందుగా కావలి వెళ్లిన పవన్ కళ్యాణ్ మధుసూదన్ రావు మృతదేహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మృతదేహం వద్ద విలపిస్తున్న కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఇంటి పెద్దను కోల్పోయిన ఈ కుటుంబానికి అండగా ఉంటామని, ప్రభుత్వం అన్ని విధాలుగా సహాయపడుతుందని పవన్ భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా ఉగ్రదాడులు కేవలం హిందూ వాళ్ళనే టార్గెట్ చేసి చంపడం దారుణమని పవన్ అన్నారు. ఏ మతానికి చెందిన వారో తెలుసుకొని మరీ చంపడం ఏంటని, ఇదెక్కడి మత పిచ్చి అంటూ మండిపడ్డారు. జమ్మూ కాశ్మీర్ అభివృద్ధిని చూసి ఓర్వలేక ఇలాంటి దుశ్చర్యకు పాల్పడ్డారని, ఈ దారుణానికి పాల్పడ్డవారు ఎక్కడ దాక్కున్నా వదిలిపెట్టకూడదని అన్నారు. ఉగ్రదాడులను ఏరిపారేయాలని పవన్ అన్నారు. మరోవైపు కాశ్మీర్లో ఉగ్రముఖాల చేతిలో ప్రాణాలు కోల్పోయిన విశాఖవాసి చంద్రమౌళికి పవన్ కళ్యాణ్ నివాళులర్పించారు. విశాఖలోని చంద్రమౌళి ఇంటికి వెళ్లి ఆయన మృతదేహానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బోరున విలపిస్తున్న బాధిత కుటుంబాన్ని పవన్ ఓదార్చారు. వారి వేదనను చూసి పవన్ కళ్యాణ్ కూడా ఎమోషనల్ అయ్యారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.